Lakshmi synergy school విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున మరియు మేనేజ్మెంట్ తరఫున అందరికీ డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. మన స్వాతంత్ర సమర యోధులు ఏ విధంగా అయితే దేశం కోసం పోరాడి త్యాగాలు చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారో, సో మా విద్యార్థులు భవిష్యత్తులో ఇదే విధంగా దేశాని కోసం మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి అందరికీ ఆశిస్తున్నాను. సో మరియు మా స్కూల్కి సపోర్ట్ చేస్తున్న మా పేరెంట్స్, టీచర్స్ అందరికీ కూడా స్వతంత్ర సమో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. So thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ స్వతంత్రం జరుపుకోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. చాలామంది మనకంటే పెద్దలు అమరవీరులయ్యారు. వాళ్ళ ప్రాణాలను త్యాగంగా ఉంచారు, ఆస్తులు పోగొట్టుకున్నారు. అందులో వాళ్ళకు ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా చేశారు. కొంతమంది జైలుకు వెళ్ళారు. పురుషులే కాకుండా స్త్రీలు కూడా చాలామంది ఉన్నారు. చాలా వాళ్ళలో విదేశీయులు కూడా ఉన్నారు. విదేశీయుల్లో మిల్లీ షోలింగర్ అని చెప్పి ఆమె ఉన్నారు. ఇక్కడ స్విట్జర్లాండ్ మహిళ ఇక్కడ వచ్చి మన భారతదేశం తరఫున ఆమె స్వతంత్ర పోరాట పోరాటంలో పాల్గొనడం చాలా గర్వ గర్వించదగ్గ విషయం. అదే కాకుండా విదేశీయులుగా ఇక్కడ ఉండే కలెక్టర్లు కూడా చాలామంది మంచి పనులు చేశారు. వాళ్ళలో థామస్ మన్రో ఆయన మన ఏరియా వాడు. ఇక్కడ మన గుత్తి ప్రాంతంలో ఇక్కడ బాగా చేశారు. చివరికి ఆయన పదవి విరమణ చేసి కూడా ఇక్కడ ఉండేటువంటి ఈ ఏరియాకు సంబంధించి ఆ చాపల్యాన్ని, ఇష్టాన్ని పోగొట్టుకోలేక ఇంగ్లాండ్ వెళ్తూ వెళ్తూ ఈ ప్రాంతం ఎలా ఉందో మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో ఏమో అని ఒకసారి చూసి వెళ్దామని చెప్పి వచ్చాడు. దురదృష్టవశాత్తు ఆయనకు కలరా రావడంతో ఇక్కడే చనిపోయినాడు. ఆ విషయం అనే విషయం మనం జీర్ణించుకోలేని విషయం. అందుకే ఇప్పటికి కూడా గుత్తి దగ్గర థామస్ మన్రో అనేటువంటి థామస్ సమాధి ఇప్పటికీ ఉంది. మరి విదేశీయులు కూడా మన భారతదేశంలోకి వచ్చి మారిపోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయము. అదే కాకుండా మన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఆ ప్రాంతంలో కూడా అక్కడ ఉండేటువంటి కలెక్టర్లు మరి ఆ ధవళేశ్వరం కట్టించడం, ఆ డ్యామ్ విషయం అయితేనేమి, ఈ సస్యశ్యామలు చేయడం అయితేనేమి చాలా బాగా చేశారు. మరి వాళ్ళందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ మన ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని వాళ్ళకందరికీ అంకితం చేస్తూ ధన్యవాదాలు చేసుకున్నానండి. Thank you, thank you very much.